ఛానలుకి స్వాగతం. రేపు జూన్ 13వ తేదీ గురువారం రోజు Simha rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే ఓ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. అయితే Simha rasi వారి యొక్క దినఫలాలు రేపు గురువారం రోజు జూన్ 13వ తేదీ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ ఏ అంశాలు అనుకూలంగా, అలాగే ఏ ఏ అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి, అలాగే ముఖ్యంగా మీ జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి మూలంగా మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. కాబట్టి ఈ రాశివారు కూడా ఎక్కువగా పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహాన్ని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో తెలిపారు. ఈ Simha rasi వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. రాజు ఎలా ఉంటాడు? నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటాడు. అందుకే ఈ రాశివారు కూడా ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా రాజకీయ రంగంపై వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా వీరి జీవితంలో అత్యధికంగా ఉంటాయి. అలాగే ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా అలవడతాయి. ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. అలాంటి ఆలోచనలు ఈ Simha rasi వారిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వారు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే రేపు జూన్ 13వ తేదీ గురువారం రోజు ఈ Simha rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు మీకు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా Simha rasi కి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో సాధారణమైన ఫలితాలనైతే మీరు చూడబోతున్నారు. అంటే ఎక్కువగా లాభాలు ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. వ్యాపారం సజావుగా సాగిపోతుంది. అలాగే మీ యొక్క వినియోగదారులో ఎవరో ఒకరితో చిన్న తగాదా జరిగే సూచన అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశం పట్ల వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గొడవ తీవ్రత పెరిగితే అది మీకు వ్యాపార నష్టానికి దారితీసే పరిస్థితులను తీసుకుని వస్తుంది. కాబట్టి వినియోగదారులతో సున్నితంగా ప్రవర్తించండి. మీ దురుసు ప్రవర్తన కారణంగానే వారు నొచ్చుకొని మీతో గొడవకు దిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవటం అనేది వ్యాపారస్తులకి చాలా అవసరం. ఇక భాగస్వాములతో ఉన్న విభేదాలు మాత్రం పరిష్కారం కాబోతున్నాయి. ఇక మరొక అంశం ఏమిటి అంటే ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీరు ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి పెరగవచ్చు. పని భారం కారణంగా మానసికంగా కొంత కృంగుదలకి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. పని భారం కారణంగా మీరు ఇతరులపై అంటే మీ కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన అరవటం, గట్టిగా కేకలు వేయటం చేస్తారు. ఈ విధంగా మీ కార్యాలయంలో మీరు ఒక చిన్న తగాదాను సృష్టించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశం పట్ల ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ యొక్క అంశం పెద్దదైతే మాత్రం మీ పై అధికారుల దగ్గరికి వెళ్లవచ్చు. ఈ విధంగా కార్యాలయంలో గుర్తింపును కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు దురుసు ప్రవర్తనను మానుకోవాల్సి ఉంటుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు మీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారితో చర్చించి హెల్ప్ చేయమని అడగండి. అలాగే మీ పై అధికారులతో కూడా పని కావటం లేదని నిర్మోహమాటంగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. అలాగని దురుసుగా మాత్రం మాట్లాడకూడదు. రిక్వెస్టింగ్ స్వభావాన్ని మాత్రమే మీరు కలిగి ఉండాలి. అప్పుడే పని ఒత్తిడి తగ్గే అవకాశాలు ఉన్నాయి. గొడవల జోలికి వెళ్లకుండా జాగ్రత్త పడటం అనేది కూడా చాలా ముఖ్యం. ఇక మరొక అంశం ఆరోగ్యపరంగా చూస్తే కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అంటే జలుబు, దగ్గు, నీరసం లాంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కీళ్ల నొప్పులతో బాధపడుతున్న వారికి కొంత ఉపశమనం లభించే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే జ్వరం తీవ్రత అధికంగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో కొంత ఉపశమనాన్నైతే పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక సింహరాశికి చెందినటువంటి ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో కొంతకాలం నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. అంటే మీరు ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి కావచ్చు, ఇతర ఏ రకాలుగా మీరు ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారైనా సరే ఈ సమయంలో ఫలితమైతే మీకు అనుకూలంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నానికి తగిన ఫలితాన్నైతే మీరు పొందుకుంటారు. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, లేకపోతే పొజిషన్ విషయంలో కావచ్చు, కొంత రాజీ పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ ఇది మీ యొక్క భవిష్యత్తుకు ఒక మంచి మలుపుగా మీరు స్వీకరించాలి. ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు ముందుకు సాగటానికి వచ్చిన అవకాశం అనేది సద్వినియోగం చేసుకోవటం చాలా ముఖ్యం. ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కానీ అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా మీకు మేలు చేసేదిగా ఉంటుంది. ఈ విధంగా చాలా మట్టుకు కొన్ని అనుకూల ఫలితాలు, మరికొన్ని ప్రతికూల ఫలితాలైతే ఈ యొక్క సింహరాశి వారికి రేపటి దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక వ్యక్తి రాక అనేది మీ జీవితంలో ఉంది. అంటే మీరు వ్యాపారం చేసేవారైనా, ఉద్యోగం చేసేవారైనా, మీరు ఏ పని చేసేవారైనా సరే, ఒకవేళ గృహిణులైనా సరే మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాక అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇరుగు పొరుగున ఉన్న వ్యక్తులు కావచ్చు, అంటే అంతకుముందు మీకు పరిచయం లేని వ్యక్తులు రేపు మీకు పరిచయం కావచ్చు. మీ జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది.
వారి మూలంగా మీరు మానసికంగా చాలా ఉల్లాసంగా సమయాన్నైతే గడపబోతున్నారు. అంటే జోవియల్ స్వభావాన్ని వారు కలిగి ఉంటారు. ఈ విధంగా వారి యొక్క రాక వల్ల మీరు చాలా ఆనందంగా సమయాన్ని గడపటం మాత్రమే కాదు, మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవటంలో కూడా మున్ముందు వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభించబోతున్నాయి. ఈ విధంగా నూతన వ్యక్తి మీ జీవితంలోకి వస్తున్నారు. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మీ జీవితంలో ఆ వ్యక్తి రాక అనేది శుభ ఫలితాలకే కారణంగా మారబోతుంది. ఈ విధంగా Simha rasi వారికి రేపటి దినఫలాలు అంటే జూన్ 13వ తేదీ దినఫలాలు చూస్తే కనుక కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. కానీ ఒక వ్యక్తి రాక మాత్రం మీకు మున్ముందు శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. రేపు మీ యొక్క జీవితంలో నూతన వ్యక్తి రాక మాత్రం ఖచ్చితంగా ఉండబోతుందనే చెప్పుకోవాలి. అయితే Simha rasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి Simha rasi వారు ఎప్పుడూ కూడా సూర్యారాధన చేయాలి. సూర్య భగవానుడికి ప్రతిరోజు నమస్కారం చేసుకోవటం వల్ల సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు లభిస్తాయి. అలాగే Simha rasi వారికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. అలాగే పసుపు రంగు దుస్తులు ధరించటం వల్ల కూడా మీకు విజయం చేకూరుతుంది. అలాగే Simha rasi వారి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 4, 5 మరియు 9. అలాగే ఆదివారం మరియు సోమవారం వీరికి బాగా కలిసి వచ్చే రోజులు. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేదే ఉండదు. అలాగే బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణాన్ని తగిలించి ధరించటం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం కూడా చేస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, అలాగే శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు తీపి పదార్థాలను స్వీకరించడం ఒక అలవాటుగా చేసుకోండి. ఇది మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. అలాగే మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. ఏ రూపంలో అయినా సరే మీరు దాన ధర్మాలు చేస్తే, అంటే అవసరాల్లో ఉన్నవారికి ఏదైనా సహాయం చేస్తే అది మీకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని అనుగ్రహిస్తుంది. అలాగే Simha rasi వారు శివారాధన చేయటం వల్ల, లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రేపు జూన్ 13వ తేదీ గురువారం రోజు Simha rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.